దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. నువ్వు దేవుని నమ్ముకొని ఉన్నట్లయితే ఆయన నీకు ఆశ్రయముగా ఉంటూ ఉన్నాడు. ఆశ్రయముగా ఉన్న నీ దేవుడు నీకు ఏది కావాలో వాటన్నిటిని కూడా ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మన కొరకు అన్నీ సిద్ధపరిచే దేవుడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షమును సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డిని మొలిపించువాడు. చూడండి, భూమి కొరకు వర్షమును సిద్ధపరచువాడు ఆయన, ఆకాశమును మేఘములతో కప్పువాడు ఆయన, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు ఆయన. వాటన్నిటిని సిద్ధం చేసినటువంటి దేవుడు నీ జీవితంలో ఏది జరగాలో, నీ కుటుంబంలో ఏది కావాలో సిద్ధపరచలేడా? సిద్ధపరుస్తూ ఉన్నాడు. సిద్ధపరచడానికి కారణం ఏంటిదంటే, యెహోవాని నమ్ముకునివాడు ధన్యుడు. నీవు దేవుని నమ్ముకొని ఉన్నట్లయితే యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. నీకు ఆయన ఆశ్రయముగా ఉంటాడు. ఆశ్రయముగా ఉండి ఏ సమయంలో నీకు ఏది ఇవ్వాలో, ఏ దినములో నీకు ఏది ఇవ్వాలో అని అవన్నీ కూడా ఆయన నీకు సిద్ధము చేసి ఒక తగిన సమయమున వాటన్నిటిని కూడా నీ ముందు తెరుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, నీవు దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన నీకు ఆశ్రయంగా ఉండి వీటన్నిటిని కూడా చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, చూడండి, ఆయన ఆశ్రయించినటువంటి బిడ్డలకి దేవుడు చేసేటటువంటి గొప్ప అద్భుతము, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలవల యోరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండు, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన నీకు అన్ని కూడా సిద్ధం చేస్తాడు. ఆయన నీకు అన్ని కూడా సిద్ధం చేశాడు అని నువ్వు నమ్మినప్పుడు నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు, నువ్వు కంగారు పడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే నీకు ఏది కూడా కొదువై ఉండదు. ఏది కూడా నీకు నువ్వు అడగాల్సిన ప్రతిది కూడా అడిగినప్పుడు దేవుడు నీకు అది ఇవ్వక మానడు. దేవుని బిడ్డలారా, ఏది అడుగుతావో అది దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అంతేకాదు, భక్తుడు అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. దేవుని మాట ఎంత చక్కగా ఉంది దేవుని బిడ్డలారా.
నీ యొక్క శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనమును సిద్ధపరుచుతున్నాడు. ఆయన సిద్ధపరిచే దేవుడు గనక భోజనం అనగా భోజనము తృప్తినిస్తుంది దేవుని బిడ్డలారా. కడుపు నిండా నీవు కలగజేస్తా ఉంది. ఆకలి అనేది ఉండదు, సంతోషంగా ఉంటావు, చక్కని నిద్ర కూడా పోతావు దేవుని బిడ్డలారా. అంటే నెమ్మదిని కలగజేస్తాడు. దేవుణ్ణి నువ్వు నమ్మి ఉన్నట్లయితే నీ జీవితంలో నెమ్మదిని, సుఖ జీవితంతో గడిపేటటువంటి స్థితిని ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆశీర్వాదము పొంగి పొర్లేటటువంటి స్థితిని కూడా నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప స్థితిని ఆయన నీకు సిద్ధపరిచి ఉన్నాడు. నీవు ఆయన నమ్మి విశ్వసించి నువ్వు ప్రార్థించినట్లయితే నీ కుటుంబంలో ఏది జరగాలో ఆయనకు తెలుసు. ఆయన సిద్ధం చేసి ఉన్నాడు. ఆయనకు తెలుసు ఆయన ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. నువ్వు మనుషులు నమ్ముకుంటూ ఉన్నావు, మనుషుల మీద ఆధారపడుతున్నావు, ఆయన నమ్ము. ఆయన నీకు ఆశ్రయంగా ఉండి ఏ సమయంలో ఏది జరగాలో నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో అవన్నీ కూడా ఆయన నీకు అనుగ్రహింపజేస్తాడు. నీ వ్యక్తిగత జీవితంలో కూడా ఏది ఎప్పుడు జరగాలో వాటన్నిటి కూడా ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏది కూడా జరగక మానదు. ఆయన సెలవిచ్చిన ప్రతి మాటను కూడా నెరవేర్చే దేవుడు గనక ప్రతి మాటని, ప్రతి వాగ్దానము మీ పట్ల నెరవేర్చి మిమ్మల్ని నిండారుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.